అల్లము అలాగే తెల్లవాయలు ఒలిచి కట్ చేసి, అల్లం కట్ చేసి పసుపు వేసానండి. పసుపు వేసి కాస్త ఉప్పు వేసుకుంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి ఇప్పుడు మనం ఇందులో కావాలంటే ఆయిల్ అయితే కలుపుకొని పెట్టుకోవచ్చండి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు నచ్చినప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉంటుందండి. ఓకేనా?
అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు అయితే నేను పులగం చేస్తున్నానండి, కిచిడి అయితే చేస్తున్నాను. అందుకోసం ఫస్ట్ మనము పెసరపప్పు అయితే తీసుకున్నానండి. పెసరపప్పు వచ్చేసి చిన్న మంట పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనకు గోల్డ్ కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు ఎర్రగా తిరిగి మనకు బాగా స్మెల్ వస్తూ ఉంటుందండి. అప్పటి వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఎంచుకోవాలండి చిన్న మంట పెట్టుకొని. చూసారా, కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలా కలుపుకుంటూనే చిన్న మంట పెట్టుకొని వేయించుకోవాలండి. ఇంకా తర్వాత పక్కన అయితే పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇంకా నేను కిచిడి కోసం అయితే పెట్టుకున్నానండి. ఇంకా కిచిడి కోసం అయితే పెట్టేశాను.
ఇంకా ఇప్పుడు మనము ఇందులోకి వచ్చేసి ఆయిల్ అయితే వేసుకోవాలండి.
మనకు సరిపోయేమైనా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి దగ్గర దగ్గర 2 కేజీలకు ఒక 300 గ్రాములు తక్కువ బియ్యం అయితే తీసుకున్నానండి. ఇంకా ఆయిల్ హీట్ అయ్యేంత వరకు మనం అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నానండి. నేను పక్కన రెడీగా అన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇది ఒక ప్యాకెట్ అయితే వేసానండి. 5 రూపాయల ప్యాకెట్ అయితే వేసాను. బిర్యానీ ఆకు అవన్నీ కలిపి వస్తాయి కదా, ఆ ప్యాకెట్ అయితే వేసానండి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఈ ఆనియన్స్ వచ్చేసి ఒక 300 గ్రాములు అయితే వేసానండి. 300 గ్రాములు వచ్చేసి కిచిడి కోసమే కాదండి, కర్రీకి కొన్ని పక్కకైతే తీసానండి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి చీలికలు అయితే వేస్తున్నా చూడండి. చిన్నగా ఏం కాదులేండి, ఒక పచ్చిమిర్చిలో 4 తుణుకలు అయితే చేసి వేసానండి. ఇంకా ఇలా కలుపుకుంటూ మనము గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఆ తర్వాత కొత్తిమీర మెంతాకు అయితే వేసానండి.
ఈ విధంగా కొత్తిమీర మెంతాకు వేసుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మసాలా మనకు గోల్డ్ కలర్ వస్తే, బాగా ఎర్రగా కాలి మనకు కలర్ వస్తే అప్పుడు మనకు రైస్ కానీ కలర్ఫుల్గా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. తర్వాత వచ్చేసి మనం చేసేది కిచిడి కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఇంట్లోనే రెడీ చేస్తానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇంకా ఎప్పుడో మనము అయిపోతేనే బయట నుంచి తెప్పిస్తాను, కానీ నాకు నచ్చదు. కానీ ఇంకా మనం అవసరానికి కావాలి కాబట్టి తప్పదు, ఇంకా అప్పుడే నేను బయట నుంచి తెప్పిస్తానండి. లేదంటే ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేస్తానండి. ధనియాల పౌడర్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇలాంటివి ఇంట్లోనే అయితే నేను చేసుకుంటానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసిన తర్వాత బాగా ఇలా అడుగు అంటకోకుండా కలుపుతూనే వేయించుకోవాలి చూడండి. ఈ విధంగా కలర్ అనేది మనకు ఆనియన్స్ అనేవి అస్సలు వైట్గా ఉండకుండా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ మసాలా మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే మనకు అన్నం అయితే బాగా వస్తుందండి. తర్వాత వచ్చేసి ఇంకా టమాటా పళ్ళు అయితే వేస్తున్నా చూడండి. టమాటా పళ్ళు వేసుకొని ముక్కలు ఇంకా కలుపుకుంటూనే ఉండాలండి. అడుగు అంటుకోకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. టమాటా పళ్ళుని మగ్గిపోవాలండి. బాగా మగ్గిపోతేనే మనకు ఇంకా మసాలా అనేది బాగా వస్తుంది. ఈ విధంగా కలుపుకుంటూ టమాటా పళ్ళుని మగ్గించుకోవాలండి. ఈ టమాటా పళ్ళు తొందరగా మగ్గాలంటే మనం ఇందులోకి ఉప్పు వేసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ధనియాల పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇది కూడా నేను ఇంట్లోనే చేసుకున్నానండి. ధనియాలు మిక్సీకి అయితే వేసుకున్నానండి. ధనియాలు తెస్తానే కడుగుతానండి. ఫస్ట్ కడిగి ఎండబెట్టి బాగా ఎండిపోయిన తర్వాత వేయించుకొని పౌడర్ అయితే చేస్తానండి. ధనియాల పౌడరు, ఆ తర్వాత పసుపు అయితే వేసుకున్నానండి. పసుపు వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. కింద మనకు అడుగు అంటినట్టు అనిపిస్తే ఇలా మనం కలుపుకొని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను ఉప్పు అయితే వేస్తున్నానండి. అన్నానికి సరిపోయేమైనా చూసుకొని ఉప్పు అయితే వేసేసానండి. ఇంకా ఉప్పు వేసి బాగా ఇలా కలిపి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద వదిలేస్తే బాగా ఈ మసాలా మొత్తం బాగా ఉడికిపోతుందండి. చూసారు కదా, నూనె పక్కకు తేలినట్టు ఎంత బాగా మసాలా ఉడికిపోయిందో, టమాటా పులుగుని మగ్గిపోయినాయండి. ఇంకా ఇప్పుడు ఒకసారి బాగా ఇలా కలుపుకోండి.
ఈ మసాలా మొత్తం ఇలా కలుపుకోండి మొత్తము. ఆ తర్వాత చూడండి, మనం ఎసురు వేసుకోవాలండి ఇందులోకి. ఎసురు కోసం అయితే నేను ఈ గ్లాస్తో 5 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నానండి. 5 గ్లాసులకు గాను పాత బియ్యం అయితే మనము 10 గ్లాసుల వాటర్ అయితే వేయాలండి. 5 గ్లాసుల బియ్యానికి 10 గ్లాసుల వాటర్ అయితే వేయాలండి. లేదా కొత్త బియ్యం అనుకుంటే 9 గ్లాసులు వేసుకుంటే మనకు అన్నం అనేది పొడి పొడి వస్తుంది. ఇప్పుడు నేను వచ్చేసి మా ఈ పాత బియ్యం అండి, అందుకని నేను 10 గ్లాసుల వాటర్ అయితే వేసానండి. నీళ్లు 10 గ్లాసులు వేసుకొని ఇంకా ఎసురు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టిన బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఎసురు అయితే వచ్చేసింది. ఇంకా బియ్యంలో మనము ముందు ఎంచి పెట్టుకున్న బ్యాళ్ళను అయితే వేసి కడిగినానండి, కడిగి నానబెట్టానండి. ఇంకా బియ్యం గుని బాగా నానిపోయినాయండి. ఇప్పుడు అందులో ఉన్న బియ్యంలో ఉన్న నీళ్లు వంచేసి ఈ నీళ్లు గుని మనము పడకోకుండా ఈ బియ్యాన్ని అయితే ఎసురులోకి అయితే వేసుకోవాలండి. మొత్తం బియ్యం అయితే ఎసురులో అయితే వేసేసానండి. చూడండి, ఇప్పుడు బాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేయండి, కాసేపు ఉడుకుతుంది అన్నము. చూడండి, అన్నం అయితే ఎంత పొడి పొడిగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి రైస్ అయితే. మనకి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అర్జెంట్గా చేసుకోవాలన్నా కానీ మనం చాలా తొందరగా అయితే చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో అన్నీ ఉండే వస్తువులే కదా, ఊరికే మనము తిరువాత పెట్టుకుని ఎసురు వేసుకుంటే మనకు కలర్ రైస్ అయితే వచ్చేస్తుంది. కలర్ రైస్ గుని చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా ఇదే ప్రాసెస్. ఏమంటే మనం పసుపు వేయమండి. ఇంకా ఆ తర్వాత చూడండి, మా పిల్లలు అయితే తింటూ కూర్చున్నారండి.
नीचे रखो, नीचे नीचे।
ఒక్క పొద్దు ఉన్న పిల్లలను అందరినీ పిలిపించి ఇంటికి పిలిపించి ఇంకా భోజనాలు అయితే పెట్టానండి.
हाँ दिखता है ले।
చాలా తృప్తిగా అనిపించింది. ఇలాంటి చిన్న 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 పుణ్యకార్యాలు చేస్తూ ఉంటే మనసుకు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుందండి. మన దగ్గర ఉన్నంతలో మనము ఇలాంటి చిన్న చిన్న పుణ్యకార్యాలు అయితే చేస్తూ ఉండాలండి. ఇంకా పిల్లలకు అందరికీ చాలా బాగా నచ్చిందండి వంట అయితే. ఇంకా అందరికీ చాలా బాగుంది అని చెప్పారు.
दिखा तो हूँ चाहिए।
మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
मुन्नी झुका ले, मुन्नी झुका लेंगे।
అలాగే ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాతో మాట్లాడినట్టు ఉంటుంది. నేను మీ ముందరికి వీడియో రూపంలో వస్తున్నాను కదా, మీరు నా దగ్గరికి కామెంట్ రూపంలో అయితే రావచ్చండి. మీరు ఒక చిన్న కామెంట్ చేస్తే నాకు మనసుకు హాయిగా ఉంటుంది. నాకు కామెంట్ చేస్తే అరే నాకు పలకరించే వాళ్ళు ఉన్నారు కదా నా వీడియోస్ చూసి అని నాకు సంతోషంగా అనిపిస్తుందండి. ఓకేనా? ఇంకా ఈరోజు చాలా హ్యాపీగా అయితే ఉందండి నాకు.
ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.